కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. ఎట్లా ఉంది సార్ ఈ కూటమి పరిపాలన వన్ ఇయర్?
ఈ పరిపాలన అనేది సూపర్ గా ఉంది సార్, ఎక్సలెంట్ గా ఉంది. IT కంపెనీలు రావడం కానీ మన ప్రాజెక్టులు తేవడం కానీ ఎక్సలెంట్ గా ఉంది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు గారు కూడా పేదవాళ్ళతో కలిసి సమీక్షలు చేయడం అది చేయడం బాగా సూపర్ గా ఉంది, బాగా చేస్తున్నారు.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలోని మద్యం నిషేధిస్తానని చెప్పి కల్తీ మద్యం తయారు చేయడం వల్ల చాలా మంది కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చి చాలా మంది ప్రాణహాని చనిపోయారు అన్న స్పిరిట్ తయారు ఎక్కువ తయారవడం వల్ల. అప్పుడు ఎట్లా ఉండేది సార్ మద్యం? ఇప్పుడు మీరు చూసే ఉన్నారు గతంలోని యూపీ సెక్షన్ లో కూడా ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడైతే ఎక్సలెంట్ గా ఉంది సార్. జ- జగన్మోహన్ ప్రభుత్వంలో అయితే అది క్యూఆర్ కోడ్ లేకుండా అది గవర్నమెంట్ ఆ జేబుల్లోకి వెళ్ళేవి. ఇప్పుడైతే మన గవర్నమెంట్ అకౌంట్ లోకి వెళ్తుంది సార్. దానివల్ల గవర్నమెంట్ కి ఎంతో ఆదాయం పెరుగుతుంది కూడా. ఆ, నిరుద్యోగత కూడా కొంచెం దాని కాసి చూస్తే ఇంకా బాగుంటుంది.
సార్ ఇప్పుడు లోకేష్ గారు IT minister గా ఉన్నారు. గత IT minister కి ఇప్పటికి తేడా ఉందా?
చాలా తేడా ఉంది. ఆ గుడ్డు మినిస్టర్ ఏం చేస్తున్నాడో మనకు తెలియట్లేదు. ఇతను వెళ్ళి మన టీసీఎస్ తేడం కానీ కాగ్నిజెంట్ తేడం కానీ చాలా బాగుంది. IT కంపెనీలు కూడా చాలా వస్తున్నాయి. రానున్న రోజుల్లో ఉద్యోగాలు కూడా చాలా ఉద్యోగాలు కూడా వస్తాయి.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, ఆ కోతులన్నీ నరుకుతాను, ఇలాంటి మాట్లాడి
అతను నరికేసుకోవడం తప్పించి ఇంకేటి ఉండదు సార్. చేద్దాం ఉన్నాడు అయితే ముందే చేస్తాడు, ఓడిపోయి చేద్దాం అన్నది అది భ్రమ అంతే.
సార్ ప్రత్యేకంగా మద్యం విషయంలోని ఇప్పుడు కల్తీ విషయంలో చాలా ఎక్కువ జరిగింది గతంలోనే. చాలా మంది రోడ్ల మీద కూడా పడిపోయారు అన్నారు. ఈ కల్తీ మద్యం గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
మరి కల్తీ మద్యం కాకపోతే mithun reddy ఎందుకు సార్ అరెస్ట్ అవుతారు చెప్పండి? అది కల్తీ మద్యం అయింది కాబట్టి mithun reddy అరెస్ట్ అయ్యాడు మొన్న. దానికి వాళ్ళు ఫ్లెక్సీలు, వాళ్ళ హడావిడి, వీళ్ళు ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో ఏటో అర్థం కావట్లేదు.
సార్ ఈ స్కామ్ జరిగిన వాళ్ళందరినీ లోపల వేయడం కరెక్ట్ అని అంటారు?
ఎక్సలెంట్ ఎక్సలెంట్ క్వశ్చన్. అది కంపల్సరీ వెయ్యాలి. దానివల్ల మన గవర్నమెంట్ ఆదాయం పోతే వాళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయి మేము డబ్బులు అనేవి.
ఇప్పుడు అలాంటివి ఏమైనా ఉన్నాయంటారు సార్?
అలాంటివి వేయట్లేవు.
అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్.
ఆ, అంతా ఆన్లైన్, ఎక్కడ ఏ బాల్లోకి వెళ్ళినా ఫోన్ పేలు, పేటిఎం స్కాన్లు అన్నీ ఉన్నాయి.
టోటల్గా అయితే కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందంటారు.
సూపర్ సక్సెస్ అయింది. వాళ్ళు వచ్చి ఇంకా సంవత్సరం అయినా సరే బాగా అభివృద్ధి కూడా అవుతుంది.
ఇంకా రాబోయే రోజుల్లో
రోడ్లు అనేది రోడ్లు ఏదైనా
రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేది కూడా అలా వస్తారన్న.
కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ సంక్షేమం?
బ్రహ్మాండంగా ఉంది.
ఏ విధంగా సార్?
డెవలప్మెంట్ బాగా చేస్తున్నారు. పెన్షన్లు కరెక్ట్గా ఇస్తున్నారు, పెన్షన్లు కరెక్ట్గా ఇస్తున్నారు, సంక్షేమ పథకం పథకాలు అన్ని ఇస్తున్నారు. తల్లి వందనం అందరికీ అందుతుంది.
లా అండ్ ఆర్డర్ కూడా ఎట్లా సార్?
లా అండ్ ఆర్డర్ కూడా బాగానే ఉంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలోని కల్తీ మద్యం తయారు చేసి చాలా మంది కుటుంబాలు రోడ్డున పడిపోయి చాలా మంది చనిపోయారు కూడా. అప్పుడు ఎట్లా ఉండేది సార్ మద్యం అనేది?
మద్యం సంగతి అయితే నాకు తెలియదు.
అంటే మీరు వినే ఉంటారు కదా.
అది బాగోలేదు, ఆ పాలసీ బాగోలేదు అన్నారు.
ఇప్పుడు వాళ్ళందరూ పేద ప్రజలతో ఆడుకున్న వాళ్ళందరినా కూటమి ప్రభుత్వం లోపల వేస్తుంది. ఇది మంచి పద్ధతి అంటారు?
అంటే తప్పు చేసిన శిక్ష పడాలి కదా, తప్పు చేసిన శిక్ష పడాలి ఎవరని, ఏ గవర్నమెంట్ అవని. మరి చంద్రబాబు నాయుడుకే వేసారు లోపల, అది తర్వాత సంగతి. అంటే తప్పు చేశాడా లేదు తర్వాత సంగతి. అతను తీసి లోపల వేస్తారు కదా, అలాగే ఎవరు చేసినా వాళ్ళకి వేయాలి,
పేద ప్రజల ప్రాణాలతో ఆడుకోవడం.
అది నేరమే.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, తలలు తీసి ఇలాంటి ఒక మాటలు అనొచ్చు అంటారు ఒక ఎక్స్సీఎం అయి ఉండి.
అనకూడదు, అనకూడదు, అసలు అనకూడదు. వచ్చే ఛాన్సులు కూడా చాలా తక్కువ.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారా?
నాకైతే నమ్మకం ఉంది,
ఏ విధమైన డెవలప్మెంట్?
బాగా చేస్తారని, అమరావతి అభివృద్ధి చేస్తారని, ఎంప్లాయ్మెంట్ దానివల్ల ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది కదా. మరి ఇంక రాజధాని మెయిన్ కావాలా మనకి. రోడ్లు వేశారు, రోడ్లు కూడా అన్నీ వేశారు, ఇంకేం కావాలా?
సార్ ఇప్పుడు లోకేష్ గారు IT minister గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉందంటారు సార్?
బాగుంది, బాగుంది.
స్కూల్లో కూడా పిల్లలు బాగా చదువుతున్నారు గవర్నమెంట్ టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన బాగుందంటారు.
నాకు నైంటీ నైన్ పర్సెంట్ బాగుంది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు, ఎట్లా ఉందండి?
సూపర్ గా ఉందన్న, హైలైట్ గా ఉందన్న. ఇదే రావాలి నెక్స్ట్ కూడా మనకి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలోని మద్యం నిషేధిస్తానని చెప్పి కల్తీ మద్యం తయారు చేయడం వల్ల చాలా మంది చనిపోయారు, చాలా మంది కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి. ఇది ఎంతవరకు కరెక్ట్?
జగన్మోహన్ రెడ్డి ఒక పిచ్చాడు అన్న, వేస్ట్ అతని గురించి మాట్లాడి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వం ప్రకారం నడుస్తున్న బెస్ట్ అన్న.
గతంలో మద్యం తాగి చాలా చనిపోయడం వాస్తవేనా?
చాలా మంది అది నిజం అన్నది. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారే చనిపోయారు అన్న, ఎగ్జాంపుల్ చెప్పాలంటే. అదేది డబల్ అవర్స్ అనే బొంగుల అవర్స్ అన్న కుదిరి ఎక్కువ దానివల్ల.
ఎక్కువ స్వీట్ ఎక్కువ
ఇప్పుడు ప్రస్తుతం మేము మేము తాగుతున్నాం మందు, వచ్చిన మందు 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 కాదు, బాగుంది. ఇప్పుడు పరిపాలన బాగుంది, ప్రస్తుతానికి అంతా బాగుంది, అన్ని బ్రాండ్లు దొరుకుతున్నా మనకి అనుకూల రేట్లో వస్తున్నాయి మనకి. ప్రస్తుతం
ఇప్పుడు గతంలోనే యూపీ ట్రాన్సాక్షన్ ఏ ఉండేది కాదు, డబ్బు ఇస్తేనే మద్యం ఇచ్చేవాడు. ఆ డబ్బు అంతా జగన్ అకౌంట్ లోకి వెళ్ళిందంట వాస్తవేనా?
అది నిజం అన్నది అందరూ తెలిసిన విషయమే అది. అదైతే ఏం కాదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం సూపర్, pawan kalyan గారు సూపర్, చంద్రబాబు నాయుడు గారు సూపర్ గా చేస్తున్నారు. గవర్నమెంట్ సూపర్, అన్ని బాగున్నాయి అన్న.
కూడా ఉన్నాయండి. ఇప్పుడు గతంలోని అలా ప్రజల ప్రాణాలతో ఆడుకోవడం వల్ల అందరినీ జైల్లో వేస్తున్నారు, కరెక్ట్ అంటారు?
కరెక్టే అన్న. ఇప్పుడు ఏ విధంగా అంటే వాళ్ళు లాస్ట్ టైం వాళ్ళు చేశారు, వాళ్ళు చేసాను బయటకు వస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు పెడుతున్నారు, నిన్న ఆవిడ ఆత్మ అరెస్ట్ చేశారు, మీ అమ్మని బొక్కలు వేసేయాలి మేము తీసుకెళ్ళి,
అందరినీ ప్రాణాలు ప్రాణాలతో ఆడుకున్న ప్రజల ప్రాణాలతో.
అందరినీ వేసేయాలి బొక్కలు తీసుకెళ్ళి, ఎవరు వేసారు
మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను.
ఆ బొక్కలే రాలే అన్న, సమస్య లేదు.
లోకేష్ గారు ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉన్నారు?
బాగుంటుంది అన్న. అందరూ పప్పు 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 అన్నారు, ఇప్పుడు అందరూ ఆకి పప్పు చేస్తున్నారు తీసుకెళ్ళి.
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందన్నా?
పూర్తిగా ఉందన్న, చేస్తారు.
మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇంకా ముప్పై సంవత్సరాలు ఇంకా అట్లే అన్న, అది పాత్ర పట్టారు.
Thank you బాబా. ఇప్పుడు గతంలో మద్యం నిషేధిస్తానని చెప్పి కల్తీ మద్యం తయారు చేయడం వల్ల చాలా మంది అనారోగ్య పాలై, కిడ్నీలు పాడైపోయి, లివర్ పాడైపోయి చనిపోయారు. అప్పుడు ఎట్లా ఉండేది బాబు మద్యం, ఇప్పుడు ఎట్లా ఉంది
ఇప్పుడు అప్పుడు మద్యం కొంచెం బ్రాండెడ్ మద్యం కాదు, ఇప్పుడు ఇప్పుడు బ్రాండెడ్ మద్యం ఉంది. అది
బాబా? ఇప్పుడు ఆ మద్యం తాగడం వల్ల చాలా మంది చనిపోయారు, స్పీడ్ ఎక్కువ అయిపోవడం వల్ల.
ఆల్కహాల్ ఎక్కువ ఉండేది, ఆల్కహాల్ ఎక్కువ ఉండేది.
బాబు ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఇప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిందే బ్రాండెడ్, పాత బ్రాండెడ్ ఉన్నాయి. అది
బాబు ఇప్పుడు గతంలోని మద్యం షాపుల్లోని యూపీఐ ట్రాన్సాక్షన్ ఏ ఉండేది కదా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్, డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు.
క్యాష్ ఇచ్చి
ఆ క్యాష్ అంతా జగన్మోహన్ రెడ్డి జేబులోకి వెళ్ళాయని అన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు జైల్లో కూడా వెళ్తున్నారు. ఇలా ప్రజల్ని ప్రాణాలతో ఆడుకున్న వాళ్ళు జైల్లో పెట్టడం కరెక్ట్ అని అంటారా?
కరెక్టే, అది కరెక్టే, అది పెట్టాలి.
పెట్టాలంటారా? మరి ఎలా ఉంది బాబు ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లా ఉంది?
ఇప్పుడు పరిపాలన బాగుంది, రేట్లు లెక్కర్ రేటు కూడా చాలా తక్కువ రేట్లు బాగుంది.
మద్యం కూడా బాగుంది క్వాలిటీ.
మధ్య క్వాలిటీ కంపెనీ పాత
బాబు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, తలలు తీసేస్తాను అంటున్నారు.
ఆయన అప్పుడప్పుడు అలా అవకాశం చేస్తారు చెప్పండి, యువత వాళ్ళకుంటారండి.
బాబు చ- చంద్రబాబు నాయుడు పరిపాలనలోని అంతా ప- శాంతి భద్రతలు అన్ని బాగానే ఉన్నాయి.
డెవలప్మెంట్ అవుతుంది, కొంచెం వర్క్ కూడా బాగుంటుంది. ఎందుకంటే
అదే ఇప్పుడు పథకాలు కూడా మనం చూసినట్లయితే తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సరదాగా ఫీల్ అవుతుంటారు.
హ్యాపీ ఫీల్ అవుతారు. పిల్లలు స్కూల్కి వెళ్ళడం కానీ
వెళ్తున్నారు. వాళ్ళ యూనిఫామ్ బాగుంది, బ్యాగ్ బాగుంది. ఒక గవర్నమెంట్ లేబుల్ లేదు ఆడ ఇప్పుడు బ్యాగుల మీద కానీ స్కూల్ బట్టల మీద కానీ.
బ్యాగ్. బాబు ఇప్పుడు మధ్యాహ్నం కూడా పిల్లలకు కూడా భోజనం మంచి భోజనం పెడుతున్నారు, సన్న బియ్యం.
సన్నక సన్న సన్న బియ్యం రైస్ వేస్తుంటారు.
టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన బాగుంది, మళ్ళీ అతను వచ్చే అవకాశాలు ఉన్నాయి.
బాగుంది. నైంటీ పర్సెంట్ వస్తారు. ఓకే.
బాబాయ్ ఎట్లా ఉంది బాబాయ్ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పరిపాలన?
పరిపాలన మటుకు చాలా బాగుందండి.
గత కన్నా బాగుంది కదా
గతం కంటే బాగుంది. అమ్మఒళ్ళు, పెన్షన్లు అన్ని ఇంటికి వస్తున్నాయి, చాలా బాగుంది.
బాబాయ్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలోని కల్తీ మద్యం తయారు చేసి చాలా మంది అనారోగ్య అంటే మద్యం నిషేధిస్తానని చెప్పి కూడా మద్యం గవర్నమెంట్ తో అమ్మించి కల్తీ మద్యం తయారు చేయడం వల్ల చాలా మంది లివర్లు కిడ్నీలు పాడైపోయి, నిజమేనంటారు అది?
అది నిజమేనండి. రేటు కూడా ఎక్కువ చేశారు, డబుల్ రేటు చేసి నాసిరకం మధ్య వచ్చి జనాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు.
ఇప్పుడు గతంలో కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏ ఉండేది కాదు, డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు. ఆ డబ్బు అంతా ఇప్పుడు జగన్ అకౌంట్ లోకి వెళ్ళాయి అంటున్నారు, వాస్తవమే కదా అది?
ఆ విషయాల్లో ఇంకా ఏం చెప్పలేము.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు
మద్యం ముడుపులు అనేసి రాస్తున్న రోజు పేపర్లో అలా చేరినట్టు వస్తాను.
బాబాయ్ ఇప్పుడు పేద ప్రజల ప్రాణాలతో ఆడుకున్న వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు లోపలేస్తున్నారు, ఇది కరెక్ట్ అంటారా?
అది కరెక్ట్. ఇప్పుడు అది మటుగా నైన్టీ నైన్ పర్సెంట్ కరెక్ట్ అండి. అది అది వెయ్యాలి.
అలా వేయాలంటారు. అదే ఇప్పుడు గతంలోని ఆ, అక్రమాలు కానీ గొడవలు కానీ అన్ని తగ్గాయి అంటారా ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత?
ఇప్పటికి ఇప్పటికి సగానికి సగం తగ్గిపోయి ఏ గొడవలు లేవు, ఏ అల్లర్లు లేవు. ఇంతకు మునుపు ఎక్కడ పడితే అక్కడే గొడవలు, ఎవరితో మాట్లాడితే ఆడు తిరగబడిపోయేవాడు. వీధికి ఒక రౌడీ షీటర్లా ఉండదు. ఇప్పుడు వేయట్లేదు, చాలా నీట్గా ఉంది.
మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, తలలు తీసేస్తాను అంటున్నారు.
జనాల్లో బ్యాడ్ వచ్చిన తర్వాత కొద్దిగా మారాలి ప్రభుత్వం, వాళ్ళు కూడా మారితే కొద్దిగా తర్వాత సంగతి అది.
మారా? టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన బాగుంది, ఆడవాళ్ళకి కూడా అన్ని ఇస్తున్నారు,
చాలా బాగుందండి. అన్ని ఇప్పుడు ఈ ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ప్రయాణం ఇది కూడా చాలా మంచిది.
ఆడవాళ్ళ బస్సు. టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారా?
నైన్టీ నైన్ పర్సెంట్ అది.